రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండల కేంద్రంలోని డీసీసీ అధికార ప్రతినిధి శ్రీనివాస్ రెడ్డి తన తండ్రి జ్ఞాపకార్థంగా నిర్వహించిన కడ్తాల్ ప్రీమియర్ లీగ్ 3 క్రికెట్ పోటీల ముగింపు కార్యక్రమాల్లో చల్ల నరసింహారెడ్డి మరియు సినీ నటుడు ప్రభా శ్రీనివాస్ పాల్గొని విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారులను ప్రోత్సహించి వారిలోని ప్రతిభను వెలికితీసేందుకే రాష్ట్ర ప్రభుత్వం సీఎం కప్ క్రీడలు నిర్వహించినట్లు చెప్పారు. క్రీడలలో గెలుపు ఓటములు సమానంగా తీసుకుని ముందుకు సాగాలని, ప్రతిభ గల క్రీడాకారులకు ప్రభుత్వం అండగా ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ చైర్మన్ గీత నరసింహ, గిరిజన సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు హనుమానాయక్ పాల్గొన్నారు.
అన్న వెనక్కి రాని.
ఎక్స్ వార్డు మెంబర్ అయిన జాంగీర్ అలీ గారు కూడా శాలువాతో సత్కారం.
రైట్.
మండల స్థాయి నాయకులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ
ముందుకు రండి.
మా కడ్తాల్ క్రికెట్ అసోసియేషన్ అలాగే కోర్ కమిటీ సభ్యులకు
అన్నా కొద్దిగా అన్నా బాస్ ఇదరా అన్నా.
సరికి score 69 with loss of 3 wicket. Require run rate వచ్చేసి 36 బాల్లో 64 రన్లు. ఈ ఓవర్ తర్వాత ఒక స్మాల్ అది కూడా 4 సిక్స్లకు 4000 రూపాయలు ఇప్పుడే ప్రకటిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కడ్తాల్ ప్రీమియర్ లీగ్ ఫైనల్ మ్యాచ్ ని ఇప్పటి వరకు దీన్ని కందికంటి దేవేంద్ర గౌడ్ గారు కొనసాగించాలని కోరుకుంటున్నాం.
Man of the series
Madaram Rajesh.
పార్టీలకు అతీతంగా స్నేహభావకంగా ఉండే ఆటలు. ఈ ఆటలు వల్ల బంధాలు ఏర్పడతాయి. వాళ్ళకు ఒక విధి విధానాలు, వాళ్ళ వల్ల ఒక ఓపిక, ఒక రియలైజ్ అవుతారు. అలాంటి స్పోర్ట్స్ మన కడ్తాల్ గ్రామంలో యువకులు ఇంతమంది ఉన్నందుకు నిజంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ కూడా వచ్చిన ప్రజాప్రతినిధులుగానే ఆడే స్పోర్ట్స్ ప్రతి యువకులు కూడా రాజకీయాలకు ఎప్పుడు కూడా అతీతంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాజకీయాలు ఎలక్షన్లు అప్పుడే మనము రాజకీయాలలో ఉండాలి. గ్రామ అభివృద్ధి కానీ మండల అభివృద్ధి కానీ మన ప్రాంత అభివృద్ధికి పార్టీలు అందరం ఒకటై ఉండి అభివృద్ధి సంక్షేమాలు ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, మన ప్రియతమ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా స్పోర్ట్స్ కు ప్రత్యేకమైన స్థానం కావాలి. తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలోనే కాదు అలిన దేశాల్లో కూడా మన తెలంగాణ రాష్ట్రం గుర్తించే విధంగా యువకులకు ప్రోత్సాహం ఇవ్వాలంటే అని చెప్పి ఇలా క్రీడకు ప్రత్యేకంగా వారు స్థానం ఇవ్వడం జరిగింది. ఈ మధ్య కాలంలో వారికి బడ్జెట్ కూడా ప్రత్యేకంగా కేటాయించడం జరిగింది. అదేవిధంగా యువత ఒక స్పోర్ట్స్ తో కాకుండా ఎంతో మంది యువకులు చదువుకొని నిరుద్యోగ పరిస్థితుల్లో ఉన్నారు. ఆనాడు మనం చూస్తున్నప్పుడు ఇంజనీరింగ్ కాకుండా ఐటీఐ అని చెప్పి ఆనాడు ప్రాథమికంగా ఉండి ఉద్యోగాలు దొరికాయి. మరి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో అన్ని కూడా ఇంజనీరింగ్ అంటే చెప్పి పాలిటెక్నిక్ అంటే అని చెప్పి ముందుకెళ్తున్నారు. దానిని దృష్టిలో పెట్టుకొని మన ప్రియతమ నాయకుడు, మన ప్రాంత నాయకుడు రేవంత్ రెడ్డి గారు స్కిల్ యూనివర్సిటీ అంటే మీరు మీ ఉపాధిని బట్టి, మీ చదువుకున్న అర్హతను బట్టి 8వ క్లాస్ చదివినా 7వ క్లాస్ చదివినా వారి వారికి స్కిల్ డెవలప్మెంట్ అంటే పెట్టి ఇక్కడ మన ఫోర్త్ సిటీ ద్వారా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి వారు కంకణబద్దులై మన ముందుకు రేపు మన ప్రాంతం అంతా కూడా ఇది ఒక భారతదేశంలోనే కాదు అలిన దేశాల్లో కూడా ఈ ఫోర్త్ సిటీ అనేది ఒక గొప్ప సిటీగా గుర్తించే విధంగా ముందుకు రావడం జరుగుతుంది. అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు పూర్తిగా ఈ ప్రాంతాన్ని ఒక మంచి బంగారు బాట వేయాలి, ఇక్కడ ఉన్న యువతకు ఒక మంచి ఉద్యోగ సంఘాలు కల్పించాలి, అదేవిధంగా విద్యను కూడా సంపూర్ణంగా ముందుకు తీసుకెళ్లాలంటే అని చెప్పి వారు పూర్తిగా వచ్చిన తర్వాత 50,000 ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ అన్నిటికీ కారణం ఏంటంటే యువత ఎప్పుడు కూడా వృధాగా ఉంటే కొన్ని ఇష్యూలలో ఆలోచన విధానాల వల్ల దేశ భవిష్యత్తుకు కూడా పునాదులు దెబ్బతినే పరిస్థితి ఉంటుందని చెప్పి ఆలోచించే యువతను ఎప్పుడు కూడా స్పోర్ట్స్ లో కానీ వారి విద్యారంగంలో కానీ ఉద్యోగ రంగాల్లో పంపించాల్సిన బాధ్యత మనపై ఉందంటని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఈ నిర్ణయం తీసుకోవడం.
ధన్యవాదాలు. గత వారం రోజుల నుండి కడ్తాల్ లీగ్ ప్రీ మ్యాచ్ను మా తండ్రి గారైన గూడూరు నారాయణ రెడ్డి గారి స్మారకార్థం ఈ క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం అయింది. ఇందులో మా కడ్తాల్ గ్రామం తరఫున దాదాపు 8 టీంలు పాల్గొని ఈరోజు 10వ రోజు పాల్గొని ఈరోజు ఫైనల్ మ్యాచ్కి వచ్చినటువంటి 2 టీంలకు ఫైనల్ మ్యాచ్ నిర్వహించడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున గ్రామ యువకులు, అదేవిధంగా కుల ప్రముఖులు, మండల నాయకులు, పత్రికా సోదరులు అందరూ కూడా కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా యువతకు స్ఫూర్తి ఇవ్వాలనే ఉద్దేశంతో మా గ్రామంలో కడ్తాల్ మండల కేంద్రంలో ప్రతి సంవత్సరం యువకులను ప్రోత్సహించాలని, అదే గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలనే ఉద్దేశంతో కార్యక్రమాలు చేపడుతున్నాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో యువత చెడు మార్గం పోకుండా ఒక మంచి మెసేజ్తో ఆటల్లో క్రీడల్లో పాల్గొని వారి జీవితాల్లో వెలుగు నింపుకోవాలని, వాళ్ళ భవిష్యత్తును ఇంకా బంగారు బాటలు వేసుకోవడానికి వారికి మా వంతుగా కడ్తాల తరపున అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఫైనల్ ఏదైతే విజేతలైనటువంటి రన్న వారికి ఈ కార్యక్రమానికి ఏదైతే ఈ క్రికెట్ టోర్నమెంట్ కి ముఖ్య అతిథులుగా విచ్చేసి గతంలో ప్రారంభం రోజునేమో మన కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు మల్లు రవి గారు, అదేవిధంగా ఏఐసిసి ప్రత్యేక ఆహ్వానితులు వంశీచంద్ రెడ్డి గారు వచ్చి ఈ టోర్నమెంట్ ప్రారంభించడం జరిగింది ఆ రోజు. ఇప్పుడు ఈ రోజు ఈ 10వ డేట్ నాడు ఏదైతే విజేతలైనటువంటి ఈ క్రికెట్ లో ఆడి విజేతలైనటువంటి ఈ క్రీడాకారులకు ఈరోజు బహుమతుల ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర పట్టణాభివృద్ధి వనరుల అభివృద్ధి చైర్మన్ అయినటువంటి చల్లా నరసింహారెడ్డి గారు, అదేవిధంగా ఈ గ్రౌండ్ ను ఇంత పెద్దగా మాకు అన్ని విధాలుగా సహకారం అందించినటువంటి బటర్ఫ్లై సిటీ యాజమాన్యానికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజాప్రతినిధులకు, గ్రామస్తులకు, యువకులకు, ముఖ్యంగా ఈ నాతో పాటు నాకు ఈ వారం 10 రోజుల నుంచి సహకరించినటువంటి ఈ విజయవంతం కావడానికి, క్రికెట్ టోర్నమెంట్ విజయవంతం కావడానికి సహకరించిన ఈ కోర్ కమిటీ మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.